మా లిటరలీ ఒక 10 ఏళ్ల ముందు యాక్చువల్లీ ఎవడే సుబ్రహ్మణ్యం రిలీజ్కి ఫిలిం నగర్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ అండి. ఆ ప్రెస్ మీట్లో ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు ఇంకా ఉన్నాయి యాక్చువల్లీ ఇంటర్నెట్లో. ఇంకా ఆ ఫోటోలే వాడతారు చాలా చాలాసార్లు. సో ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ నా ఫోటోలు తీస్తున్నా అంటే I'm just <laughs> ఇప్పుడు ఇంకా thank you sir. So 10 ఏళ్ళ తర్వాత మీరందరూ చాలా మటుకు మేబీ సినిమా చూసుంటారు, సినిమా గురించి మాట్లాడుంటారు. ఒక రీ రిలీజ్ అనేది ఈ మధ్య ఆబ్వియస్లీ చాలా చాలా కామన్ అయిపోయింది, రెగ్యులర్ అయిపోయింది. బట్ జస్ట్ ఈ పర్టిక్యులర్ మూవీ రీ రిలీజ్ వెనక ఒక థాట్ ఏంటో ఒకసారి చెప్దామని. ఇట్స్ చాలా సినిమాలు వస్తాయండి. మేబీ ఎవడే సుబ్రహ్మణ్యం కన్నా చాలా పెద్ద సినిమాలు వస్తాయి, చాలా బ్లాక్ బస్టర్స్ వస్తాయి. కానీ వెరీ వెరీ రేర్లీ ఒక సినిమాకి 10 ఏళ్ళ తర్వాత కూడా ఒక లవ్ అనను, కానీ ఒక అటాచ్మెంట్ ఉంటుంది కదండి ఒక సినిమాతోటి. అది ఆ అటాచ్మెంట్ ఉన్న సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. మేబీ మన ఎంటైర్ నాకు తెలిసిన తెలుగు ఫిలిం హిస్టరీలో నాకు ఒక మూడు నాలుగు ఉంటాయి. సో అలాంటి దాంట్లో ఎప్పుడైనా ఎవడే సుబ్రహ్మణ్యం చూసి వాళ్ళ ఎవరైనా ఫ్యాన్స్ కలిసినప్పుడు నాకు అలాంటి అటాచ్మెంట్ కనిపిస్తుంది. And I think that special. And మనకి ఒక 10 ఏళ్ళ ముందు ఎవడే రిలీజ్ అయినప్పుడు it was comparatively ఒక చిన్న రిలీజే. అందరం కొత్త వాళ్ళము. స్వప్న, ప్రియాంక కూడా జస్ట్ అప్పుడే స్టార్ట్ ఆఫ్ అవుతున్నారు. నాని ఇంకా అంత మ్యాసివ్ అవ్వలేదు. విజయ్ దేవరకొండ డెబ్యూ. సో కంపారిటివ్లీ చిన్న రిలీజ్ అండ్ ఆ ఎంటైర్ సమ్మర్ మంత్లో back to back blockbusters. So ఆ సినిమా హిట్ అయింది, బాగా ఆడింది, మంచి వర్డ్ ఆఫ్ మౌత్, రివ్యూస్ అవన్నీ వచ్చాయి. కానీ I don't think it reached theatrically. ఇప్పుడు రిలీజ్ అయితే, ఇప్పుడు ఫ్రెష్గా రిలీజ్ అయితే ఎంత రీచ్ అయ్యేదో, ఎన్ని కోట్ల మందికో what ever, ఎంతమందికి రీచ్ అయ్యేదో, I don't think it did that last time. And also last time చాలా లాస్ట్ మినిట్ సాటర్డే రోజు రిలీజ్ చేసాము. వేరే నాని సినిమా ఉండే దాని మీదనే. So there was lot of things అనమాట. So I always feel that ఈ జనరేషన్ ఒక 10 ఏళ్ళ తర్వాత ఈ జనరేషన్ వాళ్ళు కూడా I feel they can benefit a lot from watching Yevade Subramanyam or experiencing that world, because పెద్దగా వరల్డ్ చేంజ్ అవ్వలేదు. If anything, it's gotten more crazy. Subbu ఇంకా పవర్ఫుల్ అయ్యాడు అనిపిస్తుంది ఈ వరల్డ్లో. ఇట్స్ ఇంకా మనం అదే టార్గెట్స్ వెనక్కి పరిగెత్తున్నాం, అదే మెటీరియల్ గోల్స్ వెనక్కి పరిగెత్తున్నాం. సో I feel 10 ఏళ్ళ ముందు ఎంత రెలవెంట్ ఉండేనో ఎవడే 2025లో ఇంకా రెలవెంట్ ఉంది, ఇంకా ఇంపార్టెన్స్ ఉంది. సో ఇప్పుడు ఈ రీ రిలీజ్ వల్ల ఎంతమంది చూస్తారో సినిమా, దాంట్లో ఒక 1%, 5%, 10% మందికి కూడా if it affects them or if it makes them feel better or if it gives them ఏదో ఒక చిన్న పాజిటివిటీ లైఫ్లో వాళ్ళకి ఇస్తే, I think that's great. I think we have the scope to, thankfully ఇప్పుడు Vyjayanthi and me have like that bandwidth to release this movie and hope that it reaches people, not just ఏదో కమర్షియల్లా కాకుండా. So we're doing that and we just hope that you experience or you find more people. ఇప్పుడు మీరు అప్పుడు 20 ఉంటే ఇప్పుడు మీకు 30 అని ఉంటుంది obviously. And maybe you'll know younger people, me nephews who were too young to see it then, ఇప్పుడు నెఫ్యూస్ టీనేజర్స్ అయి ఉంటారు, ఆర్ అలాంటి కొలీగ్స్ అని ఉంటారు, what ever. I think వాళ్ళందరికీ this re release might just extend the effect that the movie had 10 years back. అంతే. And just thank you all for coming. అంతే. మళ్ళీ మా అన్ని సినిమాలు, కొత్త సినిమాలకి ఎంత హెల్ప్ చేస్తారో రీ రిలీజ్కి ఇంద్రాకి చాలా సపోర్ట్ చేస్తారు, and also for this one. So thank you very much. ఊరికే సరదాగా ఏదన్నా you want to ask other than కల్కి 2 రిలీజ్ డేట్, ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఓకే, చైర్ ఉండే కూర్చోలేదు హ్యాపీగా. ఓకే.